Welcome to Rajaneethi. Y C P అనుకూల వెబ్సైట్ గ్రేట్ ఆంధ్రాలో తిరుమల దర్శనాల మీద ఒక కథనం రాశారు. తిరుమల పేరు పెట్టలేదు, అలాగే వ్యక్తుల పేర్లు పెట్టకుండా ఇండైరెక్ట్గా రాసుకొచ్చారు ఆయన. T T D chairman B R Naidu గారి పేరు కూడా మెన్షన్ చేయకుండానే ఆయన ఒక మహిళా నాయకురాలకి సిఫారసు లేఖలు ఎక్కువ ఇచ్చారని రాశారు, దర్శనానికి సంబంధించిన లేఖలు. అంటే ఆయన ఇమేజ్ని టార్నిష్ చేసే ప్రయత్నం చేశారు ఇక్కడ. అలాగే ఇంకో మహిళా నాయకురాలు కూడా, తెలంగాణకు సంబంధించిన మహిళా నాయకురాలు తిరుపతిలో తిష్టేసి వ్యాపారాలు చేస్తున్నారు కొండ మీద అన్నట్టు రాశారు. సో ఈ రాతల మీద నోటీసులు ఇవ్వటం గ్రేట్ ఆంధ్రకి, అలాగే పోలీసులకు ఫిర్యాదు చేసే ఆలోచనలో చైర్మన్ br naidu గారు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఈ రాతల్ని సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. ఈ సర్క్యులేట్ చేసే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్ అనేది వైసీపీ అనుకూల వెబ్సైట్ అని అందరికీ తెలుసు. గత కొన్నేళ్లుగా వైసీపీకి అనుకూలంగా రాతలు రాయటం, అలాగే తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద విమర్శలు, విషపరాతలు అందరం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య జగన్ అధికారం కోల్పోయిన తర్వాత కొంతకాలం తీవ్రత తగ్గించారు, మళ్ళీ ఇప్పుడు మొదలుపెట్టారు. ఒక మహిళ వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, అలాగే ఒక పెద్ద ఆయనకు దురుద్దేశాలు అంటగడుతూ ఈ కథనం రాశారు. గత ఐదేళ్లలో చాలా అక్రమాలు జరిగినాయి. అప్పుడెప్పుడు కూడా గ్రేట్ ఆంధ్ర వీటి మీద పెద్దగా రాసినట్టు లేదంటే వీటి గురించి పట్టించుకున్నట్టు లేదు. ప్రభుత్వాన్ని ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళు, అధికార పార్టీలో ఉన్నవాళ్ళు గంటలు మోగించారు, అరగంటలు బేరాలు ఆడారు, మొత్తం ఓడ తీసుకొని మూత్తో సూర్యుడిని ఆపారు, విశ్వరూప ప్రదర్శనలు చేశారు. అప్పుడెప్పుడు కూడా రాయల. అంతెందుకు, ఇదే టీటీడీ పదవిని రెండుసార్లు తన సొంత కులస్తులకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చుకున్నాడు. అందులో ఒక ఆయన అసలు క్రిస్టియన్ అనే ఆరోపణలు ఉన్నాయి, అప్పుడు కూడా రాయలేదు. అలాగే రోజారెడ్డి గారి సామూహిక దర్శనాలు, దర్శనాల టికెట్లు అమ్ముకున్నారన్న ఆరోపణలు, ఇవన్నీ వచ్చినప్పుడు కూడా తిరుమల పవిత్రత గురించి రాయలేదు, పట్టించుకోలేదు. టీటీడీ సొమ్ముని తిరుపతిలో విచ్చలవిడిగా ఖర్చు చేసినప్పుడు కూడా ఎవరు పట్టించుకోరు. కానీ ttd chairman పదవి గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఒక బీసీ సుధాకర్ యాదవ్కి ఇస్తే అప్పుడు ఎంచారు, అప్పుడు గొడవ చేశారు. మళ్ళీ ఇప్పుడు br naidu గారి మీద కూడా లేనిపోని కథనాలు రాసి లేనిపోని వివాదాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.